మాదక ద్రవ్యాలను నిర్మూలించడం మన అందరి బాధ్యత అని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రిలోని సింగరేణి పాఠశాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ మనోహర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి మార్కెట్ ఏరియాలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ యువతి యువకులు డ్రగ్స్కు బానిసై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి వాటిని నిర్మూలనకు కృషి చేయాలని అన్నారు.
సరదా సరదాగా నువ్వు గంజాయి తాగి మత్తుకును బానిసై సైకోగా మారిపో రోజులోన మార్పురా నువ్వు మనకాడ డ్రగ్సుని అరికట్టి ఉద్యమాన్ని పోలీసన్నలకి సహకారం అందిద్దాం. త్వరగా త్వరగా నువ్వు గంజాయి మాని బతుకును నువ్వు మార్చుకుంటే చిన్నోడా, సరదా సరదాలు నిన్ను.
అవుతానని, గాంజాయి మరియు డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాల వల్ల డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతూ. Thank you. ఈ క్షణం నుంచి ప్రతి ఒక్కరు.
ఆ, మందమర్రి జిఎం గారు, నా సహచర పోలీస్ ఆఫీసర్స్, పుర ప్రముఖులు, లయన్స్ క్లబ్ మెంబర్స్, యూత్, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, తర్వాత ప్రెస్ మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు సందర్భం ఏంటంటే మన ప్రభుత్వ ప్రభుత్వం యొక్క ఆ, ఆజ్ఞ అంటే ఆ, ఉత్తర్వుల ప్రకారం, తర్వాత ఉన్నతాధికారుల యొక్క ఆర్డర్స్ ప్రకారము ఈరోజు అన్ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఈ ర్యాలీ చేయాలనేటువంటి ఒక ప్రోగ్రాం మనం పెట్టుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు వక్తలు ఇప్పటిదాకా మాట్లాడినారు డ్రగ్స్ దాని యొక్క పరిణామాలు అలవాటు అవుతుంది, దీని ఎట్లా ఇది స్టార్ట్ అవుతుందో మనం జస్ట్ ఒక టూ మినిట్స్లో మాట్లాడుకుందాము. ఈ మత్తు పదార్థాలు అంటే ముఖ్యంగా గంజాయి. ఇప్పుడు చాలా రకాలు ఉంటాయి దీంట్లో. మన ఏరియాలో, మన తెలంగాణ స్టేట్లో గంజాయి అనేటువంటి మహమ్మారి ఒకటి ఉంది. అది ఎట్లా అలవాటు అవుతుందంటే, ఇప్పుడు యువకులు హైదరాబాద్లో పనికి పోయిన కాడ లేకపోతే అక్కడక్కడ తాగే వాళ్ళు మెల్లగా దీన్ని అలవాటు చేస్తారు. మనము జనరల్గా హార్డ్ వర్క్ చేసేటోళ్ళు సింగరేణి ఎంప్లాయీస్, ఇంకా ఇతరత్ర కూలి పని, వ్యవసాయం పని చేసుకునేటోళ్ళు దినమంతా బాగా కష్టపడి శరీరము అలసిపోయింది కాబట్టి వాళ్ళకు నిద్ర పట్టడం కోసము వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవడము అది ఒక అలవాటుగా ఉంది. సో అలాగే ఈ గంజాయి కూడా, ఇది ఈ గంజాయి అలవాటు అనేది గంజాయి తాగడం వల్ల ఇవి తాత్కాలిక మరియు శాశ్వతమైనటువంటి దీని ఎఫెక్ట్స్ ఉంటాయి. దీనికి ఎట్లా అంటే ఇది గంజాయి మెదడు మీద పనిచేస్తుంది, డైరెక్ట్ ఎఫెక్ట్. మనం అన్నిటికీ మన శరీర భాగాలు ఏది పనిచేయాలన్నా మెదడు ద్వారానే ఉంటుంది. ఇది ఎలా తాగుతారంటే ఈ గంజాయిని చేతులతోటి ఎట్లా అంటే సిగరెట్ లాగా తయారు చేసి దాంట్లో పెట్టేసుకొని నిప్పు పెట్టి సిగరెట్ లాగా బీడీ లాగా తాగుతారు. అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్లో కలిసి రక్తంలో, ఆ రక్తం ద్వారా మెదడు పోయి మెదడు నుంచి క్రమంగా శరీర భాగాలన్నిటికీ వ్యాప్తి చెందుతుంది. దీన్ని గంజాయిని ఏమంటారంటే ఎన్డిపిఎస్ అంటారు, N D narcotic drugs and psychotropic substances. అంటే ఈ గంజాయి మెదడు మీద, మాన మెదడు మీద తర్వాత శరీర భాగాల మీద, బాడీ మీద కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది తీసుకున్న వాళ్ళు ఇది ఒకసారి మత్తుకు అలవాటు పడతారు, మత్తుగా ఉంటుంది. యువకులు ముఖ్యంగా దీనికి బాగా అలవాటు పడ్డారు. సో ఇది తీసుకోవడం వల్ల మెదడు నార్మల్గా పనిచేసేదానికంటే భిన్నంగా పనిచేస్తుంది. సో మనం మా మామూలుగా ఉన్న వాళ్ళము మనం డ్రైవ్ చేస్తున్నాము, లెఫ్ట్ సైడ్ పోవాలి అనేది మనకు తెలుసు. గంజాయికి అలవాటు పడ్డాడు, అడిక్ట్ అయినోడు ఆ బండి ఎక్కితే వాడు ఎటు పోతాడో వానికే తెలియదు. ఒకవేళ స్టూడెంట్స్ అయి ఉంటే ఆ రిజల్ట్ రాదు, చదువాడు, చదువు మధ్యలోనే మానేస్తాడు, డ్రాప్ అవుట్ అవుతాడు. అదొక ఎఫెక్ట్. విద్యార్థులు స్టూడెంట్స్ విషయంలో వాళ్ళు చదువు బంద్ చేస్తారు, రిజల్ట్ రాదు, క్లోజ్ అవుతుంది. యూత్ అయితే వాళ్ళు కూలి పని నాలి పని చేసుకుంటారు, లేకపోతే ఉద్యోగస్తులు ఇంకేదైనా పని చేసుకునే వాడికి ఆ శక్తిని కోల్పోతాడు, శారీరకంగా వాడు అన్ఫిట్ అవుతాడు. అత ఈ గంజాయి అనేది ఒకసారి ఒకసారి అలవాటు అయితే అడిక్ అడిక్షన్ తొందరగా అయిపోతుంది అనమాట. ఒకసారి కొద్ది రోజులు తాగితే అది బంద్ చేయబుద్ది కాదు, దానికి మళ్ళీ డీ అడిక్షన్ సెంటర్ అని అదని చాలా ఇబ్బంది ఉంది. సో ఈ రకంగా దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద, తర్వాత బాడీ మీద అవుతుంది. ఒక ఒక వ్యక్తి, ఒక యువకుడు గంజాయి తాగడానికి అలవాటు పడితే, ఒక విద్యార్థి కానీ వాళ్ళ కుటుంబము, వాడు సర్వనాశనం అవుతాడు, వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. తర్వాత ఇట్లా కొంతమంది వ్యాప్తి అవుతుంది. వాడు ఒక్కడే వాడు ఒక్కడితో ఆగిపోతుంది. వాని ఫ్రెండ్స్కు ఒక్కొక్కడు పది మందికి అలవాటు చేస్తాడు. ఈ విధంగా పనికి పోయిన కాడ విద్యార్థులు స్కూళ్ళల్లో, కాలేజీలలో, లేకపోతే ఎంప్లాయీస్ కానీ ఇట్లా ఒకరి ద్వారా ఒకరికి ఇది మొత్తం ఇప్పుడు మన రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య. దీన్ని రూపుమాపడానికి రాష్ట్ర ప్రభుత్వము కంకణం కట్టుకుంది. Drug free Mandamarri, drug free Mancherial, drug free Telangana, drugs ఉండొద్దు అనేది మన యొక్క ఆశయం. సో ఇది ఇట్లా తాగుడు ఈ విధంగా ఉంటుంది. దీనికి సెక్షన్స్ తాగినా కూడా దీన్ని రెండు రకాలు ఉంటాయి. కొందరు తాగి ఎంజాయ్ చేయడానికి జస్ట్ అట్లా అరే ఏంద్రో చూద్దాంరా అని, చిన్నప్పుడు మేము కూడా తెలియని వయసులో ఆ బీడీలు తాగేది. బీడీలు దొరకకపోతే ఏంటిది బీర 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 చెట్టు బీర తీగ ఉంటుంది కదా, అంటే సో అది ఇది ఏందో చూద్దాము, దీన్ని అనుభవించుదాము అనేటువంటి చిన్నగా స్టార్ట్ అయ్యి అది మొత్తం అడిక్షన్ దాకా పోతుంది అనమాట. సో దీన్ని నిర్మూలించాలి. నిర్వీర్యం అవుతుంది. మన జిఎం గారు చక్కగా చెప్పింది, మొత్తం మన దేశం అంతా నిర్వీర్యం కాకుండా మనము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనికి మనం ఏం చేయాలి? డ్రగ్ తాగినా కూడా అదొక నేరం అవుతుంది. Section twenty seven N D P S act ప్రకారము ఒక పది గ్రాముల గంజా తీసుకొచ్చి వాడు తాగినా కూడా కేసు పెట్టి జైలుకి పంపొచ్చు. అటువంటి స్ట్రింజెంట్ యాక్ట్ సెక్షన్స్ ఉన్నాయి. సో దయచేసి ఈ సందర్భంగా అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, ఈ గంజాయికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వండి. ఇప్పుడు వీళ్ళు సింపుల్గా మహారాష్ట్ర స్టేట్ చంద్రపూర్ నుంచి అక్కడక్కడ తెస్తున్నారు. మనం ఇప్పటి వరకు మందమర్రి పోలీస్ స్టేషన్లో ఐదు కేసులు నమోదు చేసాం. Within the period of three months కాలంలో ఒక ఐదు కేసులు నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి జైలుకు పంపాము. వాళ్ళని కూడా మళ్ళీ ఫ్రీక్వెంట్గా పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. రీసెంట్లీ కూడా ఒక ఐదారు రోజుల క్రితము ఒకరి ఇంటిలో పదమూడు మొక్కలు గంజాయి మొక్కలు వేస్తే వాటిని తీసుకొని కేసు చేయడం జరిగింది. సో దయచేసి ఇది మహమ్మారి గంజాయి అనేది. సో దీని వలన మన మన మనుషులకు, మన సమాజానికి చాలా నష్టాలు ఉన్నాయి. మన కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. కాబట్టి ఇది దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. సమాచారం ఇవ్వండి. మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మా గంజాయి రహిత మందమర్రి చేయడానికి మనం కంకణ బద్ధులమై ఉండాలి. సో దయచేసి అందరూ సహకరించగలరని కోరుతున్నాను.